గట్టుపల్లి మండలంలోని ఏడు గ్రామాలకు సంబంధించి ఎమ్మార్వో రాములు ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు నలభై మందికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నామణి జగన్నాథం, ఉపాధ్యక్షులు రావుల రమేష్, సంపత్ కుమార్, టేకుమట్ల శ్రీరాములు, రావుల పర్వతాలు, షేక్ నూర్ అహ్మద్ పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారు ఇక్కడ లోకల్ వాళ్ళతోటి మీరు కోఆర్డినేషన్ చేసి పంపి పంపిణీ చేయమన్నారు. అందుకని ఇక్కడికి వచ్చిన దానికి అందరికీ మన మాజీ సర్పంచ్ జగన్నాథం గారికి, అందరు అందరి ప్రముఖులకు ప్రముఖులకు తోటి లబ్ధిదారులకు మరియు పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. ఇవి చెక్కులు మనం అంటే ఉగాది పండుగ సందర్భంగా కొత్త సంవత్సరానికి, మన తెలుగు సంవత్సరానికి ముందే వస్తున్నాయి కనుక ఇవి మనం ఎన్కాష్ చేసుకోవచ్చు. ఇవి ఇవ్వంగానే అలా వేసుకొని రాని వాళ్ళు ఉంటే రేపైనా కానీ ఇచ్చేద్దాము. అందుకని మన మాజీ సర్పంచ్ గారు కొంచెం మాట్లాడారు.
ఈరోజు గట్టుప్పల మండలానికి సంబంధించింది ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి వచ్చినటువంటి లబ్ధిదారులు, తర్వాత ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన తహసీల్దార్ రాములు సార్ గారికి, ఎంపీడీఓ గారికి, మన పంచాయత్ సెక్రటరీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల్లో ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం ఇప్పుడు నలభై తొమ్మిది మన మండలంలో నలభై తొమ్మిది ఇదివరకు కేసులు ఉన్నాయి. గతంలో ఒక ఇరవై ఆరు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మాత్రం పూర్తిగా నలభై తొమ్మిది అంటే ప్రజెంట్గా అయితే మామూలుగా ప్రతి ఊళ్ళో ఒకటి రెండు కేసులు తప్ప మిగతా అందరికీ వచ్చినట్టు సమాచారం చెప్తా ఉన్న సార్లు. గట్టుప్పల రెండో మూడో కేసులు మొత్తం ఇంకా రావాల్సినవి, మిగతా ఊళ్ళో కూడా బహుశా ఉంటాయి, అదే రకంగా ఉంటుండొచ్చు. ఆ రకంగా మరి ప్రభుత్వం కూడా ఇవి వచ్చినాక ఇంత పెద్ద మొత్తం రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళు భారీ ఎత్తున ప్రచార దుష్ప్రచారం చేస్తూ.